కేసులు వేస్తున్నారు.
ఏమేస్తారు? కేసులు వేస్తే ఏమైతుంది? భయపడి వెనకేస్తారు.
వేస్తున్నారు, మేము భయపడుతున్నాం మేడం. ఇంకేంది? లిస్టు చేసి చేసి ఇడుస్తున్నారు. ఇంతమంది, ఇంతమంది అని.
మూడు సార్లు, నాలుగు సార్లు వస్తుంటే పోలీసు వాళ్ళకి అడ్డం పెట్టి రానీయలేదు ఆడ.
రెండు రోజులు అయినాయి, అయినాయి, ఇంకా ఇదేస్తున్నారు.
మూడు సార్లు ఆడ రానియకుండా అడ్డం వేసిర్రు.
అప్పుడు అవు. అప్పుడు
ఒకసారి మొయినాబాద్ కాడ, ఒకసారి వికారాబాద్ కాడ.
పోయి రాత్రి ఇచ్చినారు. పోరాదు నువ్వు ఆ ఊరికని. ఎన్ని రోజులు పోనీయరు నన్ను, పోతాను.
చెప్పినా. ఏ, ధైర్యం
నీవు మాత్రం మాకు ధైర్యం చేసి మేడం.
ధైర్యం, ఖచ్చితంగా ధైర్యం.
నీవు మాత్రం మా అందరూ,
మీరు అందరూ మాకు సాధిస్తే మేము అందరికీ రుణపడి ఉంటాం మేము.
పోనీ.
అది మాకే మాకు ఉండాలి కదా, తొండలను తెస్తా వస్తా నీకే ఈడ.
మేము కష్టం చేసి మేము పంట పంటనే వాళ్ళు తింటున్నారు.
సాయం చేయాలి, కానీ అన్యాయం చేస్తున్నారు.
నడుస్తుంది మేడం.
మా బతుకులు దాని మీదనే ఉండదు మేడం.
మేము గట్టిగానే ఉండాం కదా.
మీ తండాల భూములు వాళ్ళు జబర్దస్తి చేయనికనే లేదు.
సర్వే నంబర్తో సహా, పేర్లో సహా మళ్ళా పోస్ట్ పెట్టిండ్రు ఆడ.
ఇయ్యమని చెప్పండి అంతే.
మళ్ళా ఫోన్లో ఇడుస్తున్నారు.
పెద్ద మనిషి చెప్పు.
ఆయన 20 ఇస్తున్నా, 20 లక్షలకి ఇస్తాను కదా, ఇంకా 20 కల్పిస్తాము.
భూమి తీసాడు, భూమి ఇప్పిమంటున్నాను.
కరెక్టే చెప్తున్నాను.
ఇంకా 20 కల్పిస్తాము.
ఈ గవర్నమెంట్ ఈడ ఒక ప్రాజెక్ట్ వస్తుంది, ఒక కాలువ వస్తుంది, ఒక ఇంకేదన్నా వస్తుంది అంటే దాంట్లో నీకు గవర్నమెంట్ దాంట్లో ఏముంటుంది? రేపు పొద్దున మీకు భరోసా ఉంటుంది. ప్రైవేట్ దాంట్లో భరోసా ఉంటుంది? మనం కదా, ఈరోజు ఒకటి ఉంటే రేపు ఇంకోటి ఉంటుంది. భరోసా ఏముంటుంది?
ఫార్మా కంపెనీ అంటేనే ఎక్కువ భూమి పోతుంది, వేరే కంపెనీలకు పోదు ఇక. అన్ని చిన్న చిన్న.
కాబట్టి మీరు ఎవరు భయపడొద్దు.
శేఖరు, తిరుపతి రెడ్డి అయితే పెద్ద సీఎం అయినారు.
తిరుపతి రెడ్డి చేసేది మొత్తం తిరుపతి రెడ్డి
సీఎం అయితే ఓలైండ్రు చూడు.
రేవంత్ రెడ్డి ఎక్కడ కూకున్నాడో కానీ మా ఊరి శేఖర్ అనేటాయన, తిరుపతి రెడ్డి వాళ్ళిద్దరే మమ్మల్ని చేస్తున్నారు. వాళ్ళిద్దరే అనుకోవస్తున్నారు.
సీఎం ఇక వాళ్ళు రావాలి కదా ముందరికి వచ్చి మాకు అడగాలి.
తిరుపతి రెడ్డి పోలీసు వాళ్ళని ఎంట పెట్టుకుని ఆయన బాడీ గార్డ్లను కూడా పోలీసు వాళ్ళ డ్రెస్ వేసి పంపిస్తున్నాడు. పోలీసు వాళ్ళ డ్రెస్ వేసి పంపిస్తున్నాడు.
మొత్తం ఆయన వచ్చి ఊరికి కూడా వచ్చి ఆయనేమో ఊరికి వచ్చిండు, ఈడ అందరినీ కూర్చోబెట్టిండు, భయపడిచ్చిండు. నేను ఎంపీనయ్యా, వీళ్ళు నాకు ఓట్లు వేసిన వాళ్ళు ఉండరు, నేను పోయి అడగాలి, వాళ్ళ కష్టమేదో తెలుసుకోవాలి, వాళ్ళ బాధ తెలుసుకోవాలంటే నేను రానియలే. ఇక్కడ పోలీసు వాళ్ళని అడ్డం పెట్టించి, బండ్లు అడ్డం పెట్టించి అట్లే తీసుకుపోయి అరెస్ట్ చేసి తీసుకుపోయింది. 2 సార్లు అట్లే తీసుకుపోయింది, రానియలే ఊరికి. సరే జైలుకు పోయినాం. తర్వాత ఓ రోజు జైలుకి వచ్చిందంటే జైలుకు పోయినాం. జైలుకు పోయి అందరినీ మాట్లాడి పలకరించి ధైర్యంగా ఉండండి మీరు అందరూ, మేమందరం ఉన్నాం, ఏం భయపడొద్దు, ధైర్యంగా ఉండమని చెప్పి చెప్పుకొచ్చినాం జైలుకు పోయి. ఆ రోజు జైలుకు పోయి వచ్చిన తర్వాత ఇక వాళ్ళకి బెయిల్ కోసం ప్రయత్నం చేస్తే మొన్న ఒక 15 మంది ఇంకా లోపలనే ఉన్నారు. 24 మందికి బెయిల్ వచ్చింది. ఇప్పుడు 39 మంది మొత్తము పోయిన వాళ్ళు, తీసుకుపోయిన వాళ్ళు వీళ్ళు. దాంట్లో అసలు ఊర్లో ఏం సంబంధం లేని వాళ్ళు కూడా తీసుకుపోయినారు కొంతమందిని. ఇప్పుడు వీళ్ళెవరికి సంబంధం లేదు, కొంతమందికి తీసుకుపోయినారు.